మహేష్, నువ్వే మాట్లాడు. సమాజంలో మాట్లాడు.
అదొకటి సార్, అయ్యో ఇది మేమేంటాం.
రాని.
జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వేములవాడ స్కూల్కి మహేష్ చారిటబుల్ ట్రస్ట్ వారు వచ్చి ఈ విధంగా మహిళా ఉ- ఉపాధ్యాయులను, సావిత్రిబాయి పూలే ఆ, గొప్ప సం- సంఘ సంస్కర్త, మహిళా ఉపాధ్యాయుని, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని, ఆమె జన్మదినం సందర్భంగా మా స్కూల్కు వచ్చి మమ్మల్ని సన్మానించినందుకు చాలా గర్వకారణంగా ఉంది. వాళ్ళు ఇలాంటి సే- సేవా కార్యక్రమాలను చేసి ముందు ముందు మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మాకు ఇలా సన్మానం చేసి మమ్మల్ని గుర్తి మమ్మల్ని ఇలా గుర్తించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వేములవాడ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులమైనందుకు మేమందరం చాలా గర్వపడుతున్నాము. Thank you for giving this.
మా పాఠశాలలో, జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ వేములవాడ పాఠశాలలో my charitable my Vemulawada charitable trust వాళ్ళు వచ్చి ఈ విధంగా సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయులమైన మమ్మల్ని ఈ విధంగా సత్కరించినందుకు చాలా ధన్యవాదాలు.
గట్టిగా.
వారు ఎప్పుడు కూడా అన్ని వేళలా అన్నిట్లలో ముందుండి అన్ని సేవా కార్యక్రమాలను జరుపుతున్నారు. సో ఇదే ఇందుకు చాలా ధన్యవాదాలు.
ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయురానులకు మనము ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని చిరు సన్మానాన్ని మైవేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున చేయాలనే ఆలోచనతో, ఎందుకంటే మహిళలకు ఎన్నో రకాలుగా ఎన్నో అంటే మొదటి ఆ, విద్యా సం- విద్యా సంస్థలను మహిళ మహిళా సావిత్రిబాయి ఫులే దాన్ని ఆ, ముందుకు తీసుకెళ్ళి, అలాగే ఆ, బాల్య వివాహాలపై పోరాటం చేసి, అల్పెరగని పోరాటం చేసిన సావిత్రిబాయి ఫులే గారికి జన్మదిన స- జ- జయంతి సందర్భంగా మహిళా ఉపాధ్యాయులను సన్మానించుకోవడము my Vemulawada charitable trust తరఫున మేము ఎంతో గర్విస్తున్నాం.